ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపే ఇరవై ఏడు వైశాఖ అమావాస్య మంగళవారంతో కలిసి వస్తుందండి. ఈ అమావాస్య అనేది చాలా అరుదండి. ఎందుకంటే మంగళవారంతో కలిసి రావడం చాలా అరుదు. అది శని జయంతి కూడా జరుపుకుంటారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకుని ఈ రెండు వస్తువులు కనుక ఇంటికి తెచ్చుకుంటే చాలండి, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం మీకు సొంతం అవుతుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకుని వస్తుంది. శనిదేవుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో దిష్టి వేసుకుని ఉంటుంది. ఈ అమావాస్య రోజున ఈ వస్తువులు కొంటే చాలండి, అష్టైశ్వర్యాలు వర్షం కురిపిస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు ఈ వస్తువులను ఖచ్చితంగా కొనుగోలు చేయండి. ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కూడా, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి కూడా. కాబట్టి ఈ వస్తువులను మీరు కొనడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. కాబట్టి వస్తువులను మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి కూడా. వీటికి మనం ఏమీ పెద్దగా ఖర్చు పెట్టిన అవసరం కూడా లేదండి. చాలా చిన్న వస్తువులే, కానీ వీటి వల్ల మనకు మంచి లాభాలు కూడా కలుగుతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజున ఏ వస్తువులు కొనాలి, ఏ వస్తువులు కొంటే ధనలాభం కలుగుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంగళవారంతో అమావాస్య కలిసి వస్తే దాన్ని మంగళ అమావాస్య లేదా భౌమ అమావాస్య అంటారండి. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు కూడా. తిథులలో అమావాస్య చాలా శక్తివంతమైంది. అలాగే వారాలలో మంగళవారం చాలా శక్తివంతమైంది. ఈ అమావాస్య అన్ని రకాలుగా భూత పేత పిశాచ బాధలను, దుష్ట శక్తులను తొలగిస్తుంది కూడా. ఈ భౌమ అమావాస్య సందర్భంగా కాలభైరవుని దర్శిస్తే గనక సమస్త జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. భయంకరమైన శత్రు బాధలు కానీ, నరఘోష, నరపీడ, దిష్టి దోషాలు, అప్పులు బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే గనక మంగళవారంతో కూడిన అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళండి. కాలభైరవుని దర్శించుకొని నీటితో అభిషేకం చేయించుకోండి. అలాగే శని జయంతి రోజు కాబట్టి మీకు ఏ సమయంలో అయినా సరే కుక్కలు కనిపించినా ఆ కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలను పెట్టండి. ఇలా ఈ రోజున కుక్కలకు మినుములతో చేసిన పదార్థాలు ఆహారంగా పెడితే చాలండి, శనిదేవుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా మీకు కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కూడా. అంతేకాదండి, ఈ అమావాస్య రోజు ఎవరు కూడా చింతపండును తినరాదు. పులుపు కూరలను ఈ రోజు ఇంట్లో ఎవరు తినరాదు, వండరాదు. ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది గనక లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి కూడా ఈ అమావాస్య అంటేనే చాలా ఇష్టమండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున సాయంత్రం అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యాలు పూజ చేసుకోండి. కుదిరితే ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళండి. ఈ అమావాస్య రోజున ఈ రెండు వస్తువులను గనక కొని ఇంటికి తెచ్చుకుంటే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం మీకు వస్తుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా పర్వాలేదండి, ఈ రెండు వస్తువులను గనక ఇంటికి తెచ్చుకుంటే మాత్రం లెక్కలేనంత ఐశ్వర్యం మీకు సొంతమవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది కూడా. సంవత్సరం అంతా కూడా ధనానికి ఎటువంటి లోటు అనేది రాదండి. మరి అమావాస్య రోజున కొని తెచ్చుకోవాల్సిన వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే గుర్రపు నాడ అండి. ఈ రోజున గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకుంటే శనిదేవుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని, శని దోషాలు పోతాయి, కావాల్సినంత ధనం వస్తుంది, దారిద్ర్యాలన్నీ కూడా పోతాయి. కనుక ఈ రోజున తప్పనిసరిగా గుర్రపు నాడను తెచ్చుకోండి. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైనది కూడా, ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన వస్తువు కూడా. శని జయంతి రోజున ఈ గుర్రపు నాడను ఇంటికి తెచ్చుకోవడం వల్ల అష్ట ఐశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంటిపై ఉండే చెడు దిష్టి దోషాలన్నీ కూడా నశించిపోతాయండి. మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మీకు చాలా మంచిగా అష్ట ఐశ్వర్యాలు కూడా చేకూరుతాయి కూడా. మీకు రాజయోగం పట్టాలన్నా, పట్టిందల బంగారం కావాలన్నా సరే, మీరు గొప్ప స్థాయికి రావాలన్నా సరే, గొప్ప ధనవంతులుగా మారాలన్నా తప్పనిసరిగా మీరు ఈ రోజున గుర్రపు నాడను కొని తెచ్చుకోండి. ఈ గుర్రపు నాడాతో ఒక చిన్న పని కూడా చేయండి, మీ సుడి తిరిగిపోతుందండి. ఏలినాటి శని, అష్టమ శని కానివ్వండి, అర్ధష్టమ శని మరియు శని మహర్దశ నడుస్తున్న వారికి అందరికి కూడా శని దుస్థానంలో ఉన్న అద్భుతమైన పరిహారం అండి ఇది. ఈ గుర్రపునాడ పరిహారం శనిగ్రహ దోషాలు కాకుండా నరదోష, నరఘోష, ఎన్నో రకాలుగా జాతక దోషాలు, సమస్యలు నివారణకు మరియు వ్యాపార అభివృద్ధి కానీ ఆనాదిగా వాడుతున్న ఒక అద్భుతమైన మహమానితమైన దైవిక వస్తువు అండి ఈ గుర్రపునాడ. గుర్రపునాడను ఎన్నో జ్యోతిష తాత్విక పరిహారాలు కూడా ఉపయోగిస్తారు కూడా. ఈ అమావాస్య రోజున చక్కగా గుర్రపునాడను తెచ్చుకొని దానికి పసుపు నీళ్ళతో శుద్ధి చేసి ఆ తర్వాత గుర్రపునాడకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత మెయిన్ డోర్కి పైన మరియు యు ఆకారంలో దాన్ని కట్టండి. ఇలా వేలాడదీస్తే కనుక మీ ఇంటికి చాలా మంచిదండి. మీ ఇంటికి ఉన్న నరదిష్టి, ఏడుపులు అన్నీ కూడా పోతాయి. ఈ గుర్రపు నాడ మనకు దిష్టి పరంగా ఉపయోగపడుతుంది. చాలా చక్కగా చక్కటి మంచి ఫలితాలు కూడా తెచ్చిపెడుతుంది. మన జీవితాన్ని మారుస్తుంది కూడా. అష్ట ఐశ్వర్యాన్ని సిద్ధించేలాగా చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది కూడా. గుర్రపు నాడాను కొని తెచ్చుకోవడానికి అమావాస్య అనేది చాలా మంచి రోజు కూడా. అందుకే గుర్రపు నాడాను ఈ రోజు తెచ్చి ఇంటి గుమ్మానికి మీరు వేలాడదీయండి, మంచి ఫలితాన్ని పొందుతారండి. కాబట్టి ఇలా ఈ విధంగా చక్కగా పరిహారాలు చేయండి, ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత రెండో వస్తువు ఏమిటి అంటే ఆవాలండి. ఆవాలు అంటే నల్ల ఆవాలు అంటే లక్ష్మీదేవికి మరియు శనిదేవుడికి చాలా ఇష్టమైన వస్తువు. కాబట్టి ఈ రోజున ఆవాలను ఇంటికి కొని తెచ్చుకోవాలి.
ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత ఆవాలతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లో చేకూరుతుంది. మనకు పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయండి. ఆవాలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ ఆవాలతో మీరు అనేక రకాల పరిహారాలు కూడా చేసుకోవచ్చు. లేదంటే వీటిని మీరు రోజువారీగా వంటల్లో కూడా వాడుకోవచ్చు. అలా కూడా ఫలితాలు కూడా జరుగుతాయండి. ఆవాలు తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో కాసేపు పెట్టి ఆ తర్వాత వాటిని తీసి మీరు వాడుకోవచ్చు వంటల్లో. ఈ రోజున ఆవాలను తెచ్చుకుంటే గనక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటుగా మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుందండి. చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. ఆ తర్వాత ధనం ద్వారాలు తెరుచుకోవడంతో పాటుగా ధనం అనేది మన దగ్గరకు ఆకర్షించడానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆవాలను తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఇక మూడో వస్తువు ఏమిటి అంటే ఉప్పు అండి. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లండి. కాబట్టి అమావాస్య రోజున అందులోనూ ఈ అమావాస్య మంగళవారంతో కలిసి రావడం అనేది చాలా అరుదండి. ఈ మంగళ అమావాస్య రోజున ఉప్పును కొన్ని తెచ్చుకుంటే అదృష్టం అనేది మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ఉప్పును ఖచ్చితంగా కొని ఇంటికైతే తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు ఇంటికి కొని తెచ్చుకుంటే అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయండి. ధనానికి ఎటువంటి లోటు అనేది రాదు. ధనయోగం మనకు సిద్ధిస్తుంది కూడా, అద్భుతాలు కూడా చూడగలుగుతారు. రాళ్ళ ఉప్పును కొని తెచ్చుకున్న తర్వాత ఉప్పును ఒక గాజు బౌల్లో పోసేసి అందులో రెండు యాలకులు, రెండు లవంగాలు, చిటికెడు పసుపు, కుంకుమ, ఒక బిర్యానీ ఆకు వేసి ఆ తర్వాత ఆ బౌలును మీ పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టిన ఉప్పును నలభై ఎనిమిది గంటల తర్వాత తీసేసి పారే నీటిలో పడవేస్తే సరిపోతుంది. ఈ పరిహారం చేస్తే చాలండి. ఏదైనా వస్తువును కొని తెచ్చిన వెంటనే దాన్ని గబగబా ఓపెన్ చేయకూడదు, వాడుకోకూడదు. ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాటిని కాసేపైనా సరే ఒక పదిహేను నిమిషాలైనా సరే పూజ గదిలో పెట్టుకోవాలండి. అలా పెట్టడం ద్వారా అవి ఇంకా పవిత్రంగా మారతాయండి. ఇక మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత గోమూత్రం ఉంటుంది కదా, గోమూత్రాన్ని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఈ రోజున గోమూత్రాన్ని ఈ రోజు ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు అద్భుతాలు కూడా జరుగుతాయండి. ఎందుకంటే గోమూత్రం అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఈ రోజున గోమూత్రం పరిహారాలకు ఎంతోగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజున గోమూత్రం తెచ్చుకొని చక్కగా ఈ రోజున గుమ్మాల దగ్గర ఇంట్లో పూజ గదిలో గోమూత్రం కొంచెం జలకరించుకుంటే చాలండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేసి కూర్చుంటుందండి. సంపాదన కూడా పెరుగుతుంది. చక్కగా ఐశ్వర్యం చేసి మీ జీవితాన్ని మార్చేస్తుంది కూడా. గోమూత్రం అంటేనే చాలా పవిత్రమైందండి. అది ఈ అమావాస్యలో కొని తెచ్చుకోవడం వల్ల మీ ఇంట్లోకి ప్రశాంతమైన వాతావరణం కూడా ఉంటుంది. కొంతమంది ఇళ్లలో ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక గోల, ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. మన ఇంట్లో సుఖ సంతోషాలు కలగడంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా మీకు చూడగలుగుతారు. కాబట్టి ఈ రోజున ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ గోమూత్రంతో ఈ విధంగా చేసుకుంటే మంచిది కూడా. ఈ వస్తువును కొని తెచ్చుకొని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
చూశారు కదండి, ఈ విధంగా ఇప్పుడు చెప్పిన వస్తువులలో ఏదో ఒకటి ఖచ్చితంగా తెచ్చుకోండి. ముఖ్యంగా ఉప్పు, ఆ తర్వాత గోమూత్రం, ఈ రెండు తెచ్చుకొని చాలండి, మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా మీ ఇంటిపై ఉంటుందండి. లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుంది. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.